యోబు గారు కూడా తను చెప్తున్నాడు, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదునని. విశ్వాసంతో సజీవుడైనటువంటి దేవుడు భూమి మీదకి రాబోతున్నాడని చెప్పి యేసుక్రీస్తు వారి కన్నా ముందుగానే 1500 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు ముందుగానే గుర్తిస్తున్న వారిగా మనం యోబు గారిని చూడొచ్చు. ఇది క్రీస్తు వారికి ముందు సజీవుడైనటువంటి దేవుడు ఆయన మానవ దేహాన్ని ధరించుకుని ఈ భూమి మీద జన్మించాడు. ఆ జన్మలో ఉన్నటువంటి 30 సంవత్సరాల తర్వాత అన్యజనులైనటువంటి మనకి ఆయన సువార్త ద్వారా చెప్పి రక్షణలోకి తీసుకొచ్చాడు. ఈ యూదా ప్రజలకి కూడా అంతే. అయ్యా, యూదా ప్రజలు కూడా అడగచ్చు, అయ్యా నువ్వు తండ్రి నువ్వెప్పుడు పుట్టావు, తండ్రి నీ పుట్టినరోజు చెప్పు మేము చేస్తాము అని ఈ యూదా ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు అడగచ్చు. యూదా ప్రజలు ఎప్పుడు వారికి పరిచయం? ఆయన ఆది అంతం లేని దేవుడు పరిచయము. అన్యజనులకి ఎప్పుడు పరిచయం? యేసుక్రీస్తు వారు 30 సంవత్సరాల తర్వాత దేవుడుగా ప్రత్యక్షమయ్యాడు అన్యజనులకి. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలకి దేవుడుగా ప్రత్యక్షమయ్యాడు, పుట్టినవాడుగా ప్రత్యక్షమవలా వారికి, వారు పుట్టినరోజు చేసుకోలేదు. అన్యజనులైనటువంటి మనకి యేసుక్రీస్తు వారు ఆయన దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు. 30 సంవత్సరాల నుంచి 3.5 సంవత్సరాలు, 33.5 సంవత్సరాలు అంటే బ్రతికిన ఆయన 3.5 సంవత్సరాల సువార్తలో మనము ఆయనలోకి ప్రవేశించగలిగాము. ఆ సువార్తలో నమ్మి ఆయన మాట ప్రకారము నిత్యరాజ్యం కొరకు నిరీక్షించేవారిగా మనం ఆయన మాటని విన్నాం. ఆయన శిలువ మరణ పునరుద్ధానాలు నమ్మాం. ఆయన ఆ విధంగా మనకు పరిచయం. యూదా ప్రజలకి సైన్యములకి అధిపతి యెహోవాగా పరిచయము. అయితే తండ్రి నీ పుట్టినరోజు మేము చేస్తామని చెప్పి వాళ్ళు అడగలా. ఇప్పుడు అన్యజనులైనటువంటి మనం కూడా యేసుక్రీస్తు వారా నీ పుట్టినరోజు మేము చేస్తామని చెప్పి అడగకూడదు. ఇదంతా పుట్టింది ఈ మధ్య కాలంలోనే రకరకాలే పుడతాయి. స్వచ్ఛమైన సత్యమైనటువంటి దేవుడి దగ్గర నుంచి అపవాది అనేక రకాలుగా ఈ లోకంలో అనేక మతాలను, అనేకమైనటువంటి వాటిని, అనేక నడకలను, అనేకమైనటువంటి మార్గాల్లోనికి నడిపించేసింది జనాల్ని. అందులో ఒకటే బైబిల్ పట్టుకున్న వాడిని కూడా నడిపిస్తుంది. బైబిల్ని పట్టుకుని వెళుతున్నాడు వాడు. లోకంలో ఉన్న వారందరిని చూస్తే దేవుణ్ణి పట్టుకోకుండా, బైబిల్ పట్టుకోకుండా, టచ్ చేయకుండా, ఏం చేయకుండా మాకొద్దు బాబోయ్, ఈయనొద్దు బాబోయ్ అని చెప్పేవాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు పర్వాలేదు, బైబిల్ పట్టుకుని వెళ్ళే వాళ్ళు ఉన్నారే, వీళ్ళు ఏం చేస్తున్నారంటే విశ్వాస మార్గంలో వెళుతున్నారు, పట్టుకుపోతున్నారు. అందుకే మీకు చెప్పడం గల కారణం, ఇటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. వీరు ఎలా అంటే వాళ్ళు అంటే మన ఇంట్లోనే, మన పక్కనే, మనతో పాటే ఉంటున్నట్టు ఉంటారు, మనతో పాటు సంఘంలో ఉంటారు, మన ఎదురు కనపడతా ఉంటారు. వీరేం చేస్తారంటే పుట్టినరోజు చేసుకుందాం వెళ్దాం అంటారు. సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్న మాటలు ఇశ్రాయేలు ప్రజలు వినిపించుకోకుండా ఆ సృష్టికర్త అయిన దేవుడిని ప్రక్కన పెట్టేసి వీరు స్వతగా నడక మొదలు పెట్టారు.
అలాగే అన్యజనులు అనేటువంటి వారు కూడా అదే చేస్తున్నారు. అన్యజనులకు ప్రత్యక్షమైంది యేసుక్రీస్తు వారు 30 సంవత్సరాల తర్వాత దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన తను కనుపరుచుకున్నాడు, ఆయన గురించి తెలియపరచుకున్నాడు, ఆయన గురించి వీరిని నడిపించాడు. వీరెవరు కూడా పుట్టినరోజులు చేయలేదు తండ్రి అయిన దేవుడికి. కుమారుడైన దేవుడికి యేసుక్రీస్తు వారికి మీరు ఎలా పుట్టినరోజులు చేస్తారు? మనకు ప్రత్యక్షమైంది ఆయన ఆ దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు, యేసుక్రీస్తుగా ప్రత్యక్షమయ్యాడు. అన్యజనులైనటువంటి మనకి శరీరముతో మనకి క్లోజ్గా వచ్చి మానవులు కల్పించినటువంటి పుట్టినరోజులు ఆయనకి మీరు చేస్తున్నారు, ఆపాదిస్తున్నారు. ఎందుకంటే అన్యజనులు కాబట్టి. అన్యజనులైనటువంటి పాత నిబంధన గ్రంథంలో హేరోదు, ఫరో, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి హేరోదు, వీరు అన్యజనులుగా పుట్టినరోజు చేసుకున్నారు. మనము కూడా పుట్టినరోజు చేసుకునే సాంప్రదాయం మనకుంది. దాన్ని మనం ఏం చేసామంటే అదే అంటకట్టేసి యేసుక్రీస్తు వారికి పుట్టినరోజు చేస్తున్నారు. యేసుక్రీస్తు వారు దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు మనకి. తండ్రి అయినటువంటి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు సృష్టికర్తగా పరిచయం అయ్యాడు, ఎన్నుకున్న వాడిగా పరిచయం అయ్యాడు. ఆ ఇశ్రాయేలు ప్రజలు ఆయనకి ఏమీ పండగ చేయలేదు. తండ్రిని ఇది ఎప్పుడు పుట్టినరోజు చెప్పని, ఆది అంతం లేనివాడు. అలాగే మనం కూడా ఎవరైనా విశ్వసించాలంటే యేసుక్రీస్తు వారిని ఆది అంతం లేనివాడు. అందుకనే చెప్తుంది ద్వితీయోపదేశ కాండంలో చెప్తున్నారు, సజీవుడైన దేవుని స్వరము అని చెప్తున్నారు వాళ్ళు. అలాగే మనకి ఇక్కడ కూడా రాయబడుతుంది, సజీవుడైన వారిని మీరు ఎందుకు మృతులు ఎతుకుతున్నారని చెప్పి లూకా సువార్త 24 అధ్యాయము 5వ వచనంలో అడుగుతున్నాయి దేవదూతలు. ఆయన చెప్పిన ప్రకారం లేచి ఉన్నాడు కదా అని. అలాగే ఆయన ఇప్పుడు ఎలా ఉన్నాడో, ఆయన పొజిషన్ ఏంటో దీంట్లో రాయబడుతుంది ప్రకటన గ్రంథంలో. నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడును, మృతుడినైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. యుగ యుగములు సజీవుడై ఉన్నాడు. మృతుడనైతినే గాని, మృతుడిగా కనబడ్డానే కానీ నేను సజీవుడును, అటువంటి వాడిని నేను అని ఆయన చెబుతుంటే మీరు పండగలు ఎలా చేస్తారు?